హలో హాయ్ అందరికీ, నేను Ravinayak సాయిరామ్ హోమ్ కేర్ సర్వీస్ హైదరాబాద్. మీరు మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయవచ్చు, దానికి మేము రిప్లై ఇవ్వడం జరుగుతుంది. హైదరాబాద్ అమీర్పేట్ల బేబీ కేర్ టేకర్ కావాలి, ఎవరైనా సరే మీరు ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం రావచ్చు. పాప ఏజ్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇయర్ పాప. పాపకు సంబంధించిన టోటల్ వర్క్ చేసుకోవాల్సి వస్తుంది. ఇరవై నాలుగు గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాలి. పొద్దున వెళ్ళి మళ్ళీ సాయంత్రం ఇంటికి వెళ్ళిపోయే డ్యూటీ అయితే కా కాదు. ఆ ఏరియా వచ్చేసి హైదరాబాద్ హైదరాబాద్ అమీర్పేట్. మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. పాపకు సంబంధించిన టోటల్ వర్క్ చేసుకోవాలి. పాపకు ఆడిపియడము, తినిపియడము, పాపకు స్నానం చేపియడం, దానితో పాటు ఎక్కడైనా బయటికి వెళ్తే బయటికి తీసుకెళ్ళి బయటికి తీసుకెళ్ళడం, ఆడిపియడం, ఈ విధంగా టోటల్గా వర్క్ అంతా చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి మీరు ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం రావచ్చు. సాలరీ వచ్చేసి పద్దెనిమిది వేలు ఇస్తాము. మీరు మా ఆఫీస్కి వస్తే మా ఆఫీస్ నుంచి మేమే దగ్గరుండి తీసుకెళ్తాము. మళ్ళీ మీరు ఇంటికి వెళ్తా అన్నప్పుడు మాత్రం మళ్ళీ మేమే దగ్గరుండి తీసుకొచ్చి మళ్ళీ పంపించడం జరుగుతుంది. వచ్చిన వాళ్ళు కనీసం ఒక రెండు నెలలు మూడు నెలలు ఖచ్చితంగా చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే వచ్చి నేను పది పదిహేను రోజులకి వెళ్ళిపోతామంటే అలాంటి వాళ్ళకైతే మేము పెట్టుకోం. కాబట్టి వచ్చేటప్పుడు మాత్రం మీకు సంబంధించిన మీరు మీరు వస్తువులన్నీ తెచ్చుకోవాల్సి వస్తుంది. ప్లేటు, గ్లాసు, నెక్స్ట్ మీకు సంబంధించిన బ్యాగు, బట్టలు, అవన్నీ బెడ్షీట్లు, మీ మీ వస్తువులు మీరు ఖచ్చితంగా తీసుకొని రావాల్సి వస్తుంది. మాకు మాత్రం కావాల్సిన డాక్యుమెంట్స్ మాత్రం మూడు ఆధార్ కార్డ్ జిరాక్స్లు, మూడు ఫోటోలు, మీకు సంబంధించిన టోటల్గా మీకు వస్తువులు మీరు తెచ్చుకోండి. మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. పొద్దున వెళ్ళి మళ్ళీ సాయంత్రం ఇంటికి వెళ్ళిపోతానంటే మాత్రం అలాంటి డ్యూటీలు అయితే ఉండవు. కాబట్టి వచ్చేటప్పుడు మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేసి రండి. ఒకవేళ మీరు మా ఆఫీస్ నెంబర్, ఆఫీస్ టైమింగ్స్ వచ్చేసి తొమ్మిది సాయంత్రం ఐదు గంటల లోపే మా ఆఫీస్ టైమింగ్స్. కాబట్టి మీరు ఈ సమయానికి మాత్రమే కాల్ చేయండి. ఒకవేళ మీరు లేట్ చేసినా సరే, మీరు తర్వాత ఒకవేళ తర్వాత చేసినా సరే, ఐదు గంటల కంటే తర్వాత చేసినా మీరు మా ఆఫీస్ నెంబర్ పనిచేయదు. కాబట్టి దానికి మీకు వాట్సాప్ ఉంటుంది. వాట్సాప్కి మీరు ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారు ఏంటనేది మీరు పంపిస్తే దానికి మళ్ళీ మేము రిప్లై ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి double nine four nine zero nine four six zero seven ఈ నెంబర్కి కాల్ చేసి రండి.